ఈ మధ్యకాలంలో కోళ్ళు చనిపోతున్నాయని చెప్పేసి మన ఫాలోవర్స్ కాల్ చేశారు. నాకు కాల్ చేసి కొన్ని ఫొటోస్ పంపించారు. మార్నింగ్ టైం బాగానే ఉంటున్నాయి, నైట్ టైం గంపల కింద కప్పుచ్చుతాం కదా, కప్పుచ్చినప్పుడు మొత్తం పడుకున్నట్టే చనిపోతున్నాయి. నా ఫామ్లో కూడా దాదాపు నాకు 5 పెట్టెలు చనిపోయినాయి, ఒక పుంజు చచ్చిపోయింది. మీ మొత్తం ఎన్ని కోళ్ళు చనిపోయినాయో కామెంట్ చేయండి. మనం బాగా ఇష్టంగా పెంచుకున్న కోళ్ళు చనిపోతే చాలా బాధ ఉంటుంది, అసలు ఆ బాధ చెప్పలేము. ఫామ్లో కోళ్ళు రోజు 1-2 కోళ్ళు చనిపోతూనే ఉన్నాయి. నేను చనిపోయిన కోళ్ళను పౌల్ట్రీ వెటనరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళా. అక్కడ నీట్గా పోస్ట్ మార్టం చేసి నాకు ఏం చెప్పాడంటే, కోళ్ళకి VVND virus ఉంది, ఈ వైరస్ ఉంటే ఒకదానికొకటి సోకి ఈ మొత్తం కోళ్ళని చనిపోతాయని చెప్పాడు. వైరస్ సోకిన కోళ్ళని ఫస్ట్ బయటికి వదలకుండా ఒక గంపలో కానీ గాబులో కానీ వేసించాలి. ఒకదానికొకటి దగ్గర దగ్గర ఉంచకూడదు. VVND virus తగ్గించాలంటే న్యూరేస్ అడ్వాన్స్ ఈ లిక్విడ్ని 200 ml 20 litres వాటర్లో కలుపుకొని మొత్తం కోళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతే అక్కడ స్ప్రే చేయాల్సి ఉంటుంది రోజు ఈవినింగ్ టైంలో. ఇలా 5 డేస్ చేయాలి. తర్వాత వీరాక్స్ SDIC ఈ పౌడర్ వచ్చేసి కోళ్ళు నీళ్లు తాగుతాయి కదా, ఆ వాటర్లో మొత్తం మిక్స్ చేసి వేయాలి. ఇది 1 గ్రామ్ వచ్చేసి 5 లీటర్ వాటర్లో కలుపుకొని కోళ్ళకు తాగించాలి. ఇలా తాగిస్తే 5 డేస్ తాగిస్తే ఇక వైరస్ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు ఈ మెడిసిన్ వాడిన తర్వాత నా ఫామ్లో కొంచెం మోర్టాలిటీ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇది వాడితే ఒక 90% వరకు తగ్గుతుంది. ఈ వీడియో మన కోళ్ళు పెంచే ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Please do follow and subscribe.